manipur లో మహిళలపై అఘాయిత్యాలు జరుగుతుంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఏం చేస్తున్నారంటూ విద్యార్థినులు ముక్తకంఠంతో ప్రశ్నించారు. manipur లో శాంతి భద్రతలు నెలకొల్పలేకపోతే మోడీ రాజీనామా చేయాలని వారంతా డిమాండ్ చేశారు. గురువారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో పీడీఎస్యూ, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో manipur ఘటనకు వ్యతిరేకంగా గురువారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వ కళాశాల నుంచి బజారు వీధుల మీదుగా ఆర్టీసీ బస్టాండ్ కూడలి వరకు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించి మానవహారం ఏర్పాటు చేశారు. manipur లో మహిళలపై దౌర్జన్యాలను అరికట్టాలని నరేంద్ర మోడీ డౌన్ డౌన్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు, విద్యార్థినులు మాట్లాడుతూ manipur లో ఆదివాసీ మహిళలను నగ్నంగా ఊరేగించి అత్యాచారం చేసి చంపడం చాలా బాధాకరమన్నారు. ఆ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండి కూడా పట్టించుకోవడం లేదంటూ మండిపడ్డారు. ఇప్పటికైనా స్పందించి manipur లో శాంతి భద్రతలు నెలకొల్పి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ జిల్లా కార్యదర్శి లోకేష్, నాయకులు వరప్రసాద్, విశ్వక్సేన్, శివ, ఎస్ఎఫ్ఐ నాయకులు నాగరాజు, సుమన్, ఏఐఎస్ఎఫ్ నాయకులు సూర్య, వసుంధర, ఏఐవైఎఫ్ నాయకులు వినోద్, పెద్ద సంఖ్యలో కళాశాల విద్యార్థినులు పాల్గొన్నారు.
మన భారతదేశంలో ఇంతమంది ఆడవాళ్ళకి అన్యాయం జరుగుతుంటే నరేంద్ర మోడీ ఏం చేస్తున్నారండి సార్? ప్రతి ఆడపిల్లని వాళ్ళ చెల్లెళ్ళుగాను అక్కలుగాను భావించాలి, కానీ ఎందుకు సార్ ఒక ఆడపిల్లని ఇలా చేస్తున్నారు? పోలీస్ వాళ్ళు అందరూ ఏం చేస్తున్నారు సార్? ఎక్కడైనా సరే ప్రతి ఆడపిల్లని వాళ్ళ చెల్లిగాను అక్కగాను అమ్మగాను భావించాలి ఎవరైనా సరే. అలా భావించిన వాడు ఒక కుక్కతో సమానం సార్.
manipur లో జరిగిన హత్య గురించి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మన భారతదేశంలో ఇంత జరుగుతుంటే నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారు? వాళ్ళని తీవ్రంగా ఉరి తీయాలని మేము కోరుకుంటున్నాం. లేకపోతే నరేంద్ర మోడీ గారు ఇప్పటికిప్పుడే రాజీనామా చేయాలి. భరతమాత కూడా ఆడబిడ్డే కదా, ఆమెను అలా చేయరు కదా, మరి ఎందుకు అమ్మాయిలు ఇలా చేస్తున్నారు?
manipur లో జరిగే హత్యలన్నీ దోహయించాలని నరేంద్ర మోడీ ఏం చేస్తున్నాడు? అమ్మాయిలకి కావాల్సిన రైట్స్ అన్ని ఇవ్వాలి. రోడ్ల మీద తిరుగుతుంటే ఏంది ఇలా చేయడము? అబ్బాయిలు హర్లీసిస్తున్నారు అమ్మాయిల్ని. కొంచెం అమ్మాయిలకి రైట్స్ కావాలి. అమ్మాయిలు వెళ్తుంటే కూడా అబ్బాయిలు కామెంట్లు అవన్నీ చేస్తున్నారు. అవన్నీ ఉండకూడదని నేను వేడుకుంటున్నాను.
మహిళపై జరిగే అత్యాచారాలన్నీ అరికట్టాలని కోరుకుంటూ ప్రతి అమ్మాయికి ప్రతి అవకాశాలన్నీ స్వచ్ఛంగా తిరిగే అమ్మాయిలందరూ స్వచ్ఛంగా తిరగాలని అవకాశాలు తీసుకుంటున్నాను. ప్రతి అమ్మాయిలు స్వేచ్ఛంగా అందరితో మాట్లాడేటట్టు, ప్రతి అబ్బాయిలు అమ్మాయిల్ని చెల్లెలుగా అక్కలుగా భావించేటట్టుగా కోరాలి.
ఈ రోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ సమితి పీడిఎస్యు, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సూళ్లూరుపేటలో ఉన్నటువంటి మన అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసనగా నిలబడి ఒక నిరసన వ్యక్తం జరిగింది.
ఈ 75 ఏళ్ల స్వాతంత్ర భారతదేశం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి. 8 సంవత్సరాల క్రితము మన భారతదేశ సంస్కృతిని చూసి పక్క దేశాలు దాన్ని అనుసరించేవాళ్ళు. ఈ రోజు ఈ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పక్క దేశంలో, ఈ దేశంలో జరుగుతున్న, మన భారతదేశంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలపై వాళ్ళు కూడా పాపం చలనం స్పందించి ఏంది ఈ దేశంలో ఎట్లా జరుగుతుందని వాళ్ళు కూడా ఈ రోజు నరేంద్ర మోడీని, మన పిఎం అయినటువంటి నరేంద్ర మోడీకి చెప్పులు దండేసి ఊరేగిస్తా ఉన్నారు. మన దేశానికి ఎటువంటి పేరు ఉంది, ఆ పేరుని ఈ రోజు తుంగలో దొక్కే విధంగా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. మొన్న చూస్తే గుజరాత్, నిన్న చూస్తే manipur, ఈ రోజు ఎక్కడ ఏ రాష్ట్రం అని చెప్పేసి ఈ రోజు విద్యార్థులకి మహిళలకి భయాందోళనకు గురయ్యే పరిస్థితి ఈ రోజు మన దేశంలో ఏర్పడింది.
కామ్రేడ్స్, ఈరోజు ఏదైతే మన భారతదేశంలో manipur అనే రాష్ట్రంలో హింసాత్మకమైన సంఘటనలు జరుగుతున్నాయో, ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాము. ఏదైతే మోడీ గత 2-3 సంవత్సరాలుగా రాష్ట్రపతిని గిరిజన మహిళని నియమించారనేసి ప్రగల్భాలు పలికాడో, ఈరోజు అదే గిరిజన మహిళకి అత్యంత పాశవికంగా నగ్నంగా ఊరేగిస్తూ హత్య చేయబడ్డారో వాళ్ళని ఇంతవరకు శిక్షించకపోవడం అనేది మోడీ చేసిన మొండి వైఖరికి ఈరోజు నిరసనంగా ఉంది. ఏదేమైనప్పటికీ ఈరోజు ఇలాంటి సంఘటనలు జరిగి 78 రోజులుగా ముగుస్తున్నా గానీ ఎప్పుడైతే మే నెల 4వ తారీఖు జరిగింది ఈ సంఘటన, కానీ ఆ టైంలో ఎక్కడ ప్రపంచ తెలియజేస్తారనేసి ఇంటర్నెట్, టెలిఫోన్ రంగాన్ని అన్నింటినీ కట్ చేసి మా బాహ్య ప్రపంచానికి విషయాన్ని పొక్కకుండా మోడీ ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకున్నారు. ఏదేమైనప్పటికీ అక్కడ సంఘటనలు సద్దుమణిగాయి అనేసి ఉద్దేశంతో ఇంటర్నెట్లు అన్ని పునరుద్ధరించడంతో ఈ సంఘటనలు, అనేక సంఘటనలు ఈరోజు వెలుగులోకి వస్తున్నాయి. ఈ manipur.